అందుకే ఒరిజినల్గా మీరు చూస్తే నేను అంతా కూడా మీరు కూడా చూసి ఉంటారు జమాబందీ ఇవన్నీ పెట్టి ఊర్ల వారిగా మీటింగులు పెట్టి కేఎంవిఎం మీటింగ్లు పెట్టి ఎంఆర్ఓ ఆఫీసులో ఆర్డీఓ ఆఫీస్ అప్పుడు తహసీల్దార్ ఉండేవాడు తహసీల్దార్ ఆఫీస్కి వచ్చి అవన్నీ సెటిల్ చేసేవాడు నా ఆస్తి నా పేరుతో ఉందో చెక్ చేసుకునేవాళ్ళం అలాంటి వ్యవస్థలన్నీ వీళ్ళు ఒక మంచి వ్యవస్థను కూడా నాశనం చేసే పరిస్థితికి వచ్చారు

చేసిన పని శాశ్వతం చేసిన పనిని ప్రజల్లోకి తీసుకుపోవాలి దాంట్లో సెకండ్ థాట్ లేదు కొంతమంది నేను నా రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా రాజకీయం ఫేక్ ఫెయిల్ వస్తే రాజకీయం అవాస్తవాన్ని వాస్తవం చేయడానికే ప్రయత్నం చేస్తారు ఒకే స్టడీ మీ అందరికీ వివేకానంద రెడ్డి చంపి నేను చంపామని నా చేతిలో కత్తి పెట్టే పరిస్థితికి వచ్చారంటే కరుడుగట్టిన నేరస్తుడు అంతేకాకుండా అవినీతిలో కూడా మామూలు అవినీతి కాదు ఆర్థిక ఉగ్రవాదులు చేయని అవినీతి చేసే పరిస్థితికి వచ్చారు నిన్న చూడండి ఏదైతే అతను సింగ్ అయ్యా వాళ్ళ కార్యకర్త వచ్చాడు కారు కింద పడ్డాడు క్లియర్గా ఉంది మానవత్వం అంటే ఏం చేసి ఉండాలి మీరు వాడిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి కదా తర్వాత ఏం జరిగిందో అది వేరే విషయం కనీసం మనం దారిలో పోతూ ఉంటే ఒక యాక్సిడెంట్ జరిగితే మనం ఏం చేస్తాం కనీస బాధ్యత సామాజిక స్పృహ ఇమ్మేట్కి దిగుతాం మానవత్వంతో అతన్ని సేవ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం హాస్పిటల్ తీసుకుపోతాం ఏం చేయాలో అన్నీ చేస్తాం సో మెనీ సార్లు ఎన్నో సార్లు నేను దారిలో పోతాం అంటే యాక్సిడెంట్ అయితే నా అంబులెన్స్ ఇచ్చి హాస్పిటల్ తీసుకుపోయాం రోడ్డు యాక్సిడెంట్ అది అయినా కూడా నేను పంపించేవాడిని కనీసం నువ్వు నిలబడకుండా కనీసం దాన్ని నీ మనుషులు అక్కడ ఒక కుక్క పిల్లలను మారి తీసి రోడ్డు మీద పక్కన బారే చెట్ల కింద బారేసి మీరు వెళ్ళిపోయారంటే కంపల్లో బారేసి మానవత్వం ఉందా మీకు ఇప్పుడు ఆ అమ్మాయిని పిలిపించి బెదిరించి దాన్ని రాజకీయం చేయాలని చూసుకున్నారంటే వీళ్ళు మనుషులా వీళ్ళు అదే ఈ ప్రజానీకం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇలాంటి వాళ్ళని నీతి మాలిన వ్యక్తులు లేకపోతే ఒక నేర చరిత్ర కలిగిన వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి రాజకీయం ముసుగేసుకొని ఇప్పుడు నేను అడుగుతున్నా వీళ్ళు చేసే నేరాలు మామూలు రౌడీలు అయితే వదిలిపెడతామండి రెండు నిమిషాల్లో కుక్కను గుడ్డు కొట్టి బ వేసేవాళ్ళం అన్ని అరాచకాలు చేయడం మంచిది కాదు ఆ అరాచకాలు చేసి రాష్ట్రానికే ఒక పెను సవాలుగా తయారయ్యారు రాజకీయాలకే ఒక చీడ పురుగుల మారుగా తయారయ్యే పరిస్థితి వచ్చారు ఎవరు ఏమైనా ఎన్ని చేసినా చట్టం ఉంటుంది చట్టం దాని పని చేస్తుంది చెల్లి గవ్వ ఖర్చు పెట్టిన వాళ్ళు ఎవరైనా వస్తామంటే వాళ్ళు విమర్శించే అర్హత ఉందండి అది నీతి మళ్ళీ చర్య కదా ఒక్క పైసా మీరు ఖర్చు పెట్టిన దోచుకోవడం తప్ప ఖర్చు పెట్టడం లేదు రాష్ట్ర ఆదాయాన్ని రాష్ట్ర వనరుల్ని కొల్లగొట్టే మీరు ఎవడో వచ్చి స్వచ్ఛందంగా పనిచేస్తా అంటే వాళ్ళని విమర్శించడం ఏంటండి బుద్ధి ఉందా మీకు ఇది కూడా రాజకీయం అండి ఎలాంటి రాజకీయాలు చేసే వాళ్ళతో మన రాజకీయం చేయాలంటున్నా మిమ్మల్ని అడుగుతున్నా ఈరోజు నేనేం చెప్పాను పీ త్రీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ ఈరోజు దీనివల్ల ఈ రోడ్లు వచ్చాయి ఎయిర్పోర్ట్లు వచ్చాయి పోర్ట్లు వచ్చాయి కాలేజీలు వచ్చాయి అనేక వస్తులు వచ్చాయి ప్రజలు కూడా బాగుపడ్డారు అదే సమయంలో కొంతమంది కోట్ల రూపాయలు వచ్చాయి ఆర్థిక అసమానతలు పెరిగిపోతున్నాయి ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడ ఆపం అభివృద్ధి కార్య కార్యక్రమాలు ఆపం కానీ సామాజిక బాధ్యత కింద ఆ రోజు జన్మభూమి పిలిపించా జన్మభూమితో వచ్చి గ్రామ సేవ చేశారు ఈరోజు నేను ఇచ్చేది పీ ఫోర్ అన్నాను ప్రభుత్వం ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ ఈరోజు నేను ఒక్కసారి మీరు చూస్తే నేను ఒక ఇరవై ఏళ్ళు తిరిగాను తిరిగితే ఒక అతను చాలా బాగా పనిచేశాడు ఒడ్డీ కొలుస్తే అందరూ వాళ్ళే వాళ్ళల్లో ఒక ఫ్యామిలీ చాలా బాగా పనిచేసి పిల్లల్ని బ్రహ్మాండంగా ఇరవై ఏళ్ళలో చదివించి ఒకడు అమెరికాలో ఉన్నాడు ఒకటి బెంగళూరులో వ్యాపారాలు చేస్తున్నాడు అందరికంటే అందరు ఇంజనీర్లు చేశారు ఫస్ట్ ఒక కొడుకును మాత్రం చదివించలేక తోడుగా పెట్టుకొని కడ అందరిని తయారు చేశాడు ఆయన కొడుకులు వాళ్ళ మళ్ళా మన వాళ్ళు కూడా చదివించాడు అప్పుడు నేను డబ్బులు కూడా ఆర్థిక సహాయం చేశాను ఆ రోజు చేసిన సహాయంతో ఆడు అమెరికాకు పోయి మంచి ఉద్యోగం వచ్చి మళ్ళా డబ్బులు పంపించి ఇంటికి ఈరోజు బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టుకున్నాడు నేను ఒక రెండు మూడిండ్లు పీ ఫోర్ కింద తీసుకుంటానని ముందుకు వచ్చే పరిస్థితికి వచ్చాడు అది స్ఫూర్తి నేనేమింగతాను పేదవాళ్ళిట్లే ఉండాలి వాళ్ళు ఇట్లే ఉంటే నాకు సంతోషం అనేది కాదు పేదరికం లేని అందుకని నేనేమన్నానని నేను కష్టపడేది కూడా ఈ పేదవాళ్ళ కోసం కష్టపడుతున్నా ప్రజల కోసం కష్టపడుతున్నా అది కూడా నా జీవితంలో చూడాలనుకుంది జీరో పవర్టీ రెండు వేల ఇరవై తొమ్మిది అక్కడి నుంచి ఆర్థిక ఇంకా మెరుగైన జీవన ప్రమాణాలు క్రియేట్ చేసే వ్యవస్థ ఆర్థిక వ్యవస్థలో ఆర్థిక అసమానత తగ్గించే వ్యవస్థకు శ్రీకారం చుడతాం దట్ ఈజ్ అవర్ ఎయిమ్ ఓకే మా బనకచెర్ల ఎవ్వరికి నష్టం లేదు కొంతమంది మాట్లాడుతున్నారు ఇది కరెక్ట్ కాదు తెలంగాణలో కొన్ని ప్రాజెక్టులు నేను సమైక్య ఆంధ్రప్రదేశ్లోనే దేవాదులు నేనే పునాదులు వేశాను ఆ రోజు లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాను శ్రీశైలం ఎస్ఎల్బిసి ఇప్పుడు మాధవరెడ్డి కెనాల్ అది చూసిన తర్వాత ఆ రోజు నేను దేవాదుల ప్రాజెక్టు కూడా లిఫ్ట్ ఇరిగేషన్ సాధ్యమని గోదావరి పైన ఆ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టాం అదే సమయంలో ఇక్కడికి వచ్చిన తర్వాత ఆంధ్రాలో పుష్కర తాటిపూడి రెండు లిఫ్ట్ ఇరిగేషన్లు తీసుకొచ్చాను తర్వాత కొన్ని వీళ్ళు దేవాదుల ఇవన్నీ కూడా వచ్చాయి రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడే ఎల్లంపల్లన్నారు అది రాలేదు అది కూడా పెద్ద స్కామ్ అయ్యింది తర్వాత ఈరోజు వీళ్ళు దేవాదులు తీసుకొచ్చారు గోదావరిలో నీళ్ళు ఉన్నాయి పైన ఉండేవాళ్ళు వాడుకుంటారు కేంద్రంలో ఆడుకోవచ్చు రెండు వేల టీఎంసీ నీళ్లు సగటున వంద సంవత్సరాలు సముద్రంలోకి పోయినాయి సముద్రంలోకి పోయే నీళ్లు ఒక రెండు వందల టీఎంసీ ఇక్కడ కానీ అక్కడ కానీ వాడుకుంటే రాష్ట్రాలు బాగుపడతాయి తెలుగు కమ్యూనిటీ బాగుపడుతుంది నీటి సమస్య పరిష్కారం అవుతుంది ఆ విషయమే నేను పదే పదే చెప్తున్నా ఎవ్వరికీ నష్టం లేదు నేను తెలంగాణలో ఉండే ప్రాజెక్ట్స్ గోదావరి పైన ఎప్పుడు అపోజ్ చేయలేదు అపోజ్ చేయను కూడా రెండు వస్తాయి తొందరలో వస్తాయి మీకు పోదామ్మా టైం అవుతుంది పోదమ్మా అండి ఇండియా మ్యాచ్ లో లాస్ట్ ఓవర్ అవుతుంది అది ఒక్కసారి చూసేస్తే